తూర్పుగోదావరి జిల్లా దేవరపల్లి మండలం ఎర్నగూడెం ప్రాంతంలో మొంథా తుఫాన్ ప్రభావంతో దెబ్బతిన్న వరి చేలను ఆచార్య ఎన్జీ రంగ వ్యవసాయ విద్యాలయం రీసెర్చ్ డైరెక్టర్ డాక్టర్ పాలడుగుల సత్యనారాయణ బృందం పరిశీలించింది. గాలికి పడిపోయిన తడిసిన వరిపై రైతులు తీసుకోవాల్సిన జాగ్రత్తల్లో వివరించారు. సంపత్ స్వర్ణ రకం ఎక్కువగా పండించడం వల్ల నష్టం తీవ్రంగా ఉన్నట్టు పేర్కొన్నారు. నష్టాన్ని అంచనా వేసి ప్రభుత్వానికి నివేదిక అందిస్తామని తెలిపారు. కౌలు రైతుల పరిస్థితి క్లిష్టంగా ఉందని, వాటిని ప్రభుత్వం ఆదుకోవాలని కౌలు రైతులు విజ్ఞప్తి చేశారు. అధికారులు, వ్యవసాయ సిబ్బంది రైతులతో కలిసి జరిగిన ఈ పరిశీలనలో పాల్గొన్నారు.
ఫోన్ చేసి సార్ కొనండి సార్ విత్తనాలు కొనండి, ఆటోమేటిక్గా తెలుసు టెక్నాలజీ మనం సర్టిఫై చేయడం అంతే. సో ఈ రోజు కూడా ఖచ్చితంగా కొంటారు. రంగు మారింది, అలాగే అంటారు రకరకాలుగా నూక అయ్యే ధాన్యము కలరు, అదే పాటు అంటే పచ్చి ఇంకా తోడుపోయింది, ఇల్ఫిల్లి షింక్ అండ్ గ్రెయిన్ అంటారు. అవన్నీ కొనాల్సిన పరిస్థితి ఉంది, కొనే అవకాశం ఉంది. కొంత అటు ఇటు ఎక్స్పైర్, కానీ కొనే ప్రయత్నం గట్టిగా ఇచ్చేసారు. కొంటారు. ఇప్పుడు ఇంకోటి రండి, మీ గురించి మాట్లాడండి. మరి వీడియో తీయకుండా. మనందరికీ తెలుసు 26 నుంచి 28 మధ్య మనకి ఈ మోంతా తుఫాను మన రాష్ట్రం మీద చాలా ప్రభావం చూపించినటువంటి పరిస్థితి మనకు తెలుసు. దానికి తగిన చర్యలు కూడా ప్రభుత్వ పరంగా ముఖ్యమంత్రి గారి ఆదేశాల మీద అధికారులు కూడా సమాయత్తమయ్యి ముందు జాగ్రత్తలు, తర్వాత తుఫాను వచ్చేసిన తర్వాత కూడా అనేక జాగ్రత్తలు తీసుకోవటం, దాంట్లో భాగంగానే వివిధ పంటల మీద ఈ మోంతా తుఫాన్ యొక్క ప్రభావం ముఖ్యంగా అటు పంటలతో పాటు హార్టికల్చర్ పంటలు అలాగే ఆక్వా మీద కూడా ఈ ప్రభావం చూపించే నేపథ్యంలో ముఖ్యంగా మేము ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ విద్యాలయంలో వివిధ పంటలపై ఈ యొక్క మోంతా ప్రభావం ఎంతవరకు ఉన్నదని మనం క్షేత్రాల్లో దర్శించి వివిధ పొలాల్లో ముఖ్యంగా వివిధ జిల్లాల్లో అనేక బృందాలుగా విడిపోయి ఈ ప్రదర్శనలో ముఖ్యంగా ఈ క్షేత్ర దర్శనంలో ఎంతవరకు నష్టం జరిగింది అన్నది మనం బేరే చేసుకోవటానికి ప్రయత్నం చేస్తున్నాం. ఉదాహరణకి మీరు చూసినట్టయితే మనకు కృష్ణా జిల్లా కానీ అటు పశ్చిమ అలాగే ఉభయ గోదావరి జిల్లాలు వీటిలో వరి ఎక్కువగా దెబ్బతింది. ఈ వరి ఏంటంటే వివిధ దశల్లో ఉంది. అంటే ఈనిక దశ నుంచి గింజ గట్టిపడి పాలు పోసుకుని కోత దశ వరకు ఉంది. కాబట్టి ఈ ప్రభావం వివిధ జిల్లాల్లో వివిధ మండలాల్లో వేరువేరుగా ఉంది. కారణం ఏంటంటే వివిధ దశల్లో ఉంది. అలాగే కొన్ని పడిపోయే రకాలు ఉన్నాయి, కొన్ని పడిపోని రకాలు ఉన్నాయి. కాబట్టి దాని ప్రభావం వేరువేరుగా ఉండటం అన్నది గవర్నమెంట్కి ప్రాథమికంగా నివేదిక కూడా మనం సమర్పించడం. అలాగే పంట నష్టం ఎంత మేరకు జరిగిందన్న దాని మీద గవర్నమెంట్ పెద్ద ఎత్తున ఒక స్కేల్స్ డెవలప్ చేసి వారికి మేము రంగా యూనివర్సిటీ తరఫున ఇవ్వటం, వాటిని ఆధారంగా వాళ్ళు పంట దిగుబడి నష్టాన్ని బేరే చేసుకోవటానికి అటు వ్యవసాయ శాఖ ఇటు రెవెన్యూ శాఖ కూడా గత 2 నుంచి 3 రోజుల్లో ఆ పని మీద ఉండటం, దానికి తగ్గట్టు మేము వారికి ఎప్పటికప్పుడు సూచనలు చేసి ఈ ఏ కోణంలో అంటే గాలి వేగం కానీ లేదా వర్షం యొక్క వర్షపాతం కానీ ఈ రెండు మేళం చేసుకుని ఏ విధంగా పంట నష్టం జరిగిందని చెప్పడం జరిగింది. ఇప్పుడు మనం ఇక్కడ చూస్తున్న ఎర్రగూడెం గ్రామంలో చూస్తే ఇక్కడ దాదాపుగా ఎక్కువగా సంపత్ స్వర్ణ వెరైటీ ఇస్తున్నారు. ఇక్కడ కొద్ది మేర కొన్ని ప్రాంతాల్లో పడిపోయింది. పడిపోయి అంటే గాలి వేగం పెరిగినప్పుడు చుడులుగా ఈ ప్రాంతం మీద ప్రభావం చూపించినప్పుడు అది పడిపోవటానికి ఆస్కారం ఉంది. ముఖ్యంగా ఇది గింజ గట్టిపడి మన కోతకి ఒక వారం 10 రోజుల్లో సిద్ధమైనప్పుడు పడిపోయినప్పుడు, అది ముఖ్యంగా వర్షంతో కూడి గాలివాన వచ్చినప్పుడు పొలంలో నీరు కూడా వెంటనే తీయటానికి ఆస్కారం లేని నేపథ్యంలో ఈ పన పూర్తిగా అంటే చేను మీద వాలినప్పుడు ఈ వెన్నులు తయారవుతున్న వెన్నులు అది మనకి బురదకి ముఖ్యంగా తాకినప్పుడు మొలక రావటానికి అక్కడ ఆస్కారం ఉంది. ఆ విధంగా చూసుకున్నట్టయితే ఇప్పుడు చూస్తున్న పంట మనది ఇది పూర్తిగా పడిపోయినటువంటి పరిస్థితి ఉంది చాపలాగా. దీని పంట నష్టం దాదాపుగా ఒక 60 నుంచి 70% కూడా నష్టం ఉండే పరిస్థితి ఉంది. కాబట్టి ఇలాంటివన్నీ కూడా మనం ఏదైతే స్కేల్స్ వ్యవసాయ శాఖ ద్వారా ఇచ్చామో దానికి అనుకూలంగా వీటిని అన్ని పంట నష్టం 33% కంటే మించి ఉంది కాబట్టి ఇది ఈ పంట నష్ట పరిహారానికి ఇది అర్హులుగా ఇటువన్నీ రాయటం కూడా జరుగుతుంది. ముఖ్యంగా ఏంటంటే ఈ పంటతో పాటు వరి పంటతో పాటు ఇతర పంటల మీద కూడా ఈ ప్రభావం చూపించింది. అటు ప్రత్తి, అలాగే వేరుశెనగ, అలాగే మొక్కజొన్న, ఇతర పంటల మీద కూడా అటు చిల్లీస్, హార్టికల్చర్ కాస్ట్ మీద ప్రభావం చూపించింది. వివిధ బృందాలు అటు అన్ని యూనివర్సిటీలు, ఆచార్య రంగా యూనివర్సిటీతో పాటు వివిధ యూనివర్సిటీలు, ఫామ్ యూనివర్సిటీస్ అన్నీ చాలా బృందాలుగా ఏర్పడి రాష్ట్రం మొత్తం మీద తిరిగి ఆ పంటని అంటే పడిపోయిన పంటని ఏ విధంగా ఏమైనా అవకాశం ఉంటే దాన్ని మనం ఏ విధంగా సూచనలు పాటిస్తే నష్టం తగ్గించుకోవచ్చు అన్న కూడా మనం చెప్తా ఉన్నాం. ఉదాహరణకి పడిపోయినటువంటి వరి పంట వివిధ దశలో ఉన్నప్పుడు ముఖ్యంగా 4 మెలకువలు మనం చెప్తున్నాం. మొట్టమొదటిది ఏంటంటే వీలైన తొందరగా నీరు తీసేసి చెప్తున్నాం. రెండోది ఏంటంటే పడిపోయినటువంటి పంటని మనం నిలిపి కట్టుకోమని చెప్తున్నాం కట్టరగా. అలాగే మూడోది ఏంటంటే ఎప్పుడైతే చేను పడిపోయిందో అది వెంటనే తెగుళ్ళు వ్యాపించేటువంటి పరిస్థితి ఉంటుంది కాబట్టి, ముఖ్యంగా పొడ తెగులు విస్తారంగా వచ్చే పరిస్థితి ఉంది కాబట్టి వెను వెంటనే మనం వాతావరణం బాగుండగానే అటు పొడ తెగులు కొట్టుకోమంటున్నాం. అలాగే చేను నిలబెట్టి కట్టినప్పుడు కూడా పొడతెగులు కూడా పొడతెగులకు సంబంధించినటువంటి మందులు కొట్టమని చెప్తా ఉన్నాం. దీంతో పాటుగా గింజ తయారయ్యి రేపు కోతకి సిద్ధంగా ఉన్నప్పుడు వారం 10 రోజుల ముందు గింజ తయారవుద్ది. దాంట్లో నిద్రావస్థ కూడా ఎప్పుడైతే పడిపోయిందో త్వరగా పోతుంది కాబట్టి అక్కడ తప్పనిసరి పరిస్థితుల్లో 5% ఉప్పు ద్రావణాన్ని కూడా మనం చెప్తా ఉన్నాం. ఈ ఉప్పు ద్రావణం చేయటం వల్ల ఏంటంటే గింజ మొలకెత్తకుండా ఉండే అవకాశం ఉంది. అలాగే గింజ రంగు కూడా మారకుండా అవకాశం ఉంది. అలాగే ఇంకా అడ్వాన్స్ స్టేజ్లో మన గింజ రంగు మారకుండా ఉండాలంటే టిల్ట్ లాంటి కెమికల్ కూడా మనం సిఫార్సు చేస్తా ఉన్న పరిస్థితి ఉంది. ఏదేమైనప్పటికీ రైతుకి ముఖ్యంగా ఈ తుఫాను చాలా ప్రాంతాల్లో తీవ్రమైన నష్టం చేసిందని చెప్పుకోవాలి.